ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం నమో గోవిందాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణ నారాయణ నారాయణ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఈ మధ్యన ఎవరు అన్నారు, తొంభై ఏళ్ళు వచ్చాక నాకు బుద్ధి వచ్చింది, నారాయణుడు ఉన్నాడని ఇప్పుడు గుర్తింపుకు వచ్చింది అన్నాడు ఒక ముసలాయన. ఎవరో ఒక ముసలాయన చూడటానికి వెళ్ళాను. అంటే మీరు బాగున్నారా అన్నాను. ఆయన ఇంకా మంచం పట్టలేదు, బాగానే ఉన్నారు. బాగానే ఉన్నాను కానీ బుద్ధి వచ్చింది అన్నారు. బాగుంటమే కాదు, ఆరోగ్యం బాగానే ఉందనుకోండి, ఆరోగ్యం బాగుంటమే కాదు బుద్ధి వచ్చింది అన్నారు. బుద్ధి ఏంటన్నారు అన్నాను. బుద్ధి రావటం ఏంటంటే బుద్ధి వచ్చింది, బాగా ఉండటమే కాదండి బుద్ధి వచ్చింది. ఇంతకాలానికి సృష్టి అంతా నారాయణుడే నడుపుతున్నాడు, నడిపేవాడు నారాయణుడు, మనం కూడా ఆయనలోనే ఉన్నాం. నరుడికి గమ్యమే నారాయణుడు, మన గమ్యం ఆయనే. అసలు నారాయణుడు అనేవాడు ఒకడు ఉన్నాడని గుర్తింపగలుగుతుంది, అంతకు బుద్ధి వచ్చింది అంటున్నాను అన్నాడు. అసలు ఈశ్వరుడు అనేవాడు ఒకడున్నాడు, నారాయణుడు అనే ఒకడున్నాడు, కర్మ ఫలదాత ఒకడు ఉన్నాడు, ఈ సృష్టికి ఆధారంగా ఒకడు ఉన్నాడు, ఆయన కాదని మనం ఏమీ చేయలేమనే బుద్ధి తొంభై ఏళ్ళు వచ్చాక కలిగిందండి అన్నాడు. అప్పుడు నేనన్నాను, మీరు అదృష్టవంతులండి, కొంతమందికి తొంభై ఏళ్ళు వచ్చినా బుద్ధి కలగదు, పోనీ ఇప్పుడైనా బుద్ధి కలిగినందుకు సంతోషించండి అని నేను చెప్పాను. అదే కొంతమందికి రంపం పెట్టి కోసేసినా బుద్ధి కలగదు, కొంతమంది శరీరాన్ని అడ్డంగా అలా రంపం పెట్టి కోసేసిన బుద్ధి కలగదు. అంటే మీకు ఇరవై తొంభై ఏళ్ళు వచ్చినా బుద్ధి కలిగినందుకు సంతోషించండి.